Friends, welcome back to our channel. తెలంగాణలో GPO ఉద్యోగాలకు సంబంధించిన బిగ్ అప్డేట్ అయితే వచ్చింది, చూసే ప్రయత్నం చేద్దాం. పాతగా పనిచేసిన విఆర్ఓ, విఆర్ఏలకు ప్రభుత్వం ఎగ్జామ్ నిర్వహించి జీపీఓలుగా నియమించుకుంటున్న సంగతి తెలిసిందే. దానిలో భాగంగానే జూన్ మంత్లో మనకు ఒకసారి ఎగ్జామ్ నిర్వహిస్తే కొంతమంది క్వాలిఫై కాలేకపోయారు. అయితే వారికి మరొకసారి అవకాశం ఇవ్వాలని రెవెన్యూ సంఘాలు కోరడంతో ఇటీవల జూలై 27వ తేదీన ప్రభుత్వం మరొకసారి క్వాలిఫై క్యాండిడేట్స్కి అయితే GPO స్క్రీన్ టెస్ట్ నిర్వహించింది. సో తాజాగా వాటికి సంబంధించిన ఫలితాలు అయితే వెల్లడయ్యాయి. సో ఎంతమంది క్వాలిఫై అయ్యారు, టోటల్గా మనకు అప్కమింగ్ నోటిఫికేషన్లో ఎన్ని వేకెన్సీస్ ఉండబోతున్నాయో చూసే ప్రయత్నం చేద్దాం. తాజాగా మనకు సెకండ్ ఫేజ్లో అప్లై చేసుకున్న వారు దాదాపుగా 2500 వరకు అప్లై చేసుకున్నారు. ఓకేనా? ఇందులో ఎగ్జామ్ రాసింది 2014 మంది రాసినట్టు మనకు సమాచారం. 2014 మంది రాస్తే క్వాలిఫై అయ్యింది, సెకండ్ లిస్ట్లో క్వాలిఫై అయింది 1556 మంది క్వాలిఫై అయ్యారు. ఓకేనా? వీరు ఎలిజిబుల్ అనమాట GPO పోస్టులకు. సో ప్రీవియస్గా మనకు క్వాలిఫై అయింది ఫస్ట్ ఫేజ్లో 3550 మంది క్వాలిఫై అయ్యారు. ఓకేనా? మొత్తంగా తెలంగాణలో 10,954 మనకు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. సో ఈ ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక GPO అయితే నియమించబోతున్నారు. దానిలో భాగంగా మనం మొత్తంగా క్వాలిఫై అయింది ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ కలుపుకొని 5106 మనకు మంది క్వాలిఫై అయితే మిగిలిన పోస్టులు వచ్చేసి మనకు 5848, అంటే దాదాపుగా 5800 పోస్టులు అయితే మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్కు రెడీగా ఉన్న పోస్టులు అని చెప్పుకోవచ్చు. ఓకేనా? సో ఈ పోస్టులను భర్తీ చేయడానికి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి. సో ఇప్పటికే 2 సార్లు మనకు అవకాశం కల్పించారు పాతగా పనిచేసిన వారికి. సో మొత్తంగా 5106 ఎవరైతే పాతగా పనిచేసిన విఆర్ఓ, విఆర్ఎల్ ఉన్నారో క్వాలిఫై అయ్యారు. అయితే ఇందులో ఎంతమంది జాయిన్ అవుతారనేది ప్రస్తుతం ప్రశ్నార్థకంగా మారింది. ఇందులో కూడా జాయిన్ కాని వారి సంఖ్య ఉన్నట్లయితే ఆ పోస్టులు మళ్ళీ డైరెక్ట్ రిక్రూట్మెంట్కు కలవడానికి అవకాశం ఉంది. 5106 పోస్టులలో మళ్ళీ జాయిన్ కానట్లయితే మళ్ళీ ఇక్కడ ఆ రౌండ్ ఫిగర్గా 6000 అయ్యే అవకాశం అయితే లేకపోలేదు. ఓకేనా? సో దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇదనమాట. GPO second list అయితే తాజాగా మనకు ర్యాంక్ లిస్టు, అదేవిధంగా రిజల్ట్ లిస్టు కూడా విడుదలైంది. క్వాలిఫై అయిన క్యాండిడేట్స్ ఎవరు, క్వాలిఫై క్యాండిడేట్స్ ఎవరు అని విడుదలైంది. మీరు చూడవచ్చు. ఇది ర్యాంక్ లిస్టు. సో క్వాలిఫై ఇక ఇప్పటికే జీపీఓలుగా పాతగా పనిచేసిన వారిని 2 ఫేజ్లలో నిర్వహించి అయితే మనకు క్వాలిఫై అయిన క్యాండిడేట్స్ అయితే తీసుకోవడం జరిగింది. సో వీరికి అపాయింట్మెంట్స్ ఇచ్చినట్లయితే వారు ఎంతమంది జాయిన్ అవుతారో అప్పుడు మనకు లెక్క తెలుస్తుంది. మిగిలిన పోస్టులకైతే ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వడానికి అయితే అవకాశం ఉంది. సో చూడాలి మరి ఎప్పుడు దీనిపైన ప్రభుత్వం అనౌన్స్మెంట్ చేస్తుంది, మనకు రిక్రూట్మెంట్ ఎప్పుడు చేస్తుంది అని దానిపైన అయితే వేచి చూడాల్సింది. ముందుగా అయితే పాత వారికి అపాయింట్మెంట్స్ అయితే ఇవ్వాల్సి ఉంది. సో మొత్తంగా అయితే సెకండ్ లిస్ట్లో దాదాపు ఒక 500 మెంబర్స్ అయితే డిస్క్వాలిఫై అయ్యారు, 1500 మెంబర్స్ అయితే క్వాలిఫై అయ్యారు. సో ఇది జీపీఓకి సంబంధించిన బిగ్ అప్డేట్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.